Hi, hello, నమస్తే. నేను మీ ప్రవీణ్ కుమార్ అల్లి. సో ఈరోజు మనం మూడో తరగతి తెలుగులోను welcome to Easy Teach with Praveen. మూడో తరగతి తెలుగులో ఆల్రెడీ మనం సంసిద్ధత పాఠాలు కంప్లీట్ చేసుకున్నాం. మొదటి పాఠం మొదలుపెట్టాం వానదేవుడా. అండ్ వానదేవుడా పాఠంలో మనము ఆల్రెడీ గేయాన్ని ఎలా పాడాలో తెలుసుకున్నాం. ఇప్పుడు మనము ఆ గేయం యొక్క వివరణ మరియు ఒక కృత్యం అంటే వినండి, ఆలోచించి మాట్లాడండి, మరియు మనకు ధారాళంగా చదవడం, అర్థం చేసుకొని రాయడం అనేటువంటి కృత్యం ఉంది కదా, సామర్థ్యం మీద ఉన్నటువంటి కృత్యాలన్నీ కూడా మనం చేయబోతున్నాం. సో ఈ మూడు పేజీల్లో మనకి అంటే ఈ మూడు పేజీల్లో ఉన్నటువంటి గేయాన్ని ఏ విధంగా పాడాలనేది ఆల్రెడీ మనం తెలుసుకున్నాం. నేను పాడి వినిపించాను, మీరు కూడా పాడి ఉంటారు. ఒకవేళ వినకపోతే ఇంతకుముందు వీడియో ఉంది, అది చూసి 2-3 సార్లు చూస్తే మీకు ఎలా పాడాలో తెలుస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ పేజ్ ఇప్పుడు దీంట్లో ఉన్నటువంటి వినడం, ఆలోచించి చెప్పండి అనేటువంటి సామర్థ్యం మరియు ధారాళంగా చదవడం, అర్థం చేసుకుని చెప్పండి అనేటువంటి కృత్యాలను కూడా మనం ఈరోజు చూడబోతున్నాం. సరేనా పిల్లలు? రైట్, ఇంకెందుకు ఆలస్యం, మరి మొదలు పెడదాం. నా పేరు ప్రవీణ్ కుమార్, నేను ఎంపీపీఎస్ పెద్ద వెంకటగిరిలో ఖమ్మం రూరల్ మండలంలో టీచర్గా పనిచేస్తున్నాను. సరేనా? రైట్, ఇప్పుడు మనం ఈ పాటని ఆల్రెడీ పాడడం వినిపించుకున్నాం, నేర్చుకున్నాం కదా. వానలు కురవాలి వానదేవుడా, వరిచేలు పండాలి వానదేవుడా, నల్లని మేఘాలు వానదేవుడా, సల్లంగా కురవాలి వానదేవుడా, తూర్పు దిక్కున వానదేవుడా, తుల్లి తుల్లి కురవాలి వానదేవుడా అని పాడుకున్నాం. సో వానలు కురవాలి, మీకు అందరికీ తెలుసు కదా, వానలు కురవాలి, వరి చేలు పండాలి. వరి అంటే ఏంటి? రైట్, వడ్లు. రైట్, మనం అన్నం తింటాం కదా, అన్నం ఎక్కడి నుంచి వస్తుంది? బియ్యం ఉడకబెడితే వస్తుంది. రైట్, బియ్యం ఎక్కడి నుంచి వస్తాయి? వడ్ల నుంచి వస్తాయి. మరి వడ్లు ఎక్కడి నుంచి వస్తాయి? వరి చేల నుంచి వస్తాయి. సో ఈ వడ్లు పండేటువంటి పొలాన్ని వరి చేను లేదా వడ్లు పొలము అని చెప్పేసి, వరి చేను లేదా వరి పొలం అని చెప్పేసి అంటూ ఉంటారు. సో ఈ వరి పొలంలో పండాలి అని ఈ దేవుణ్ణి మనం వేడుకుంటున్నాం. ఏ దేవుడు? వానదేవుడు. మనకి వానదేవుడు, అగ్నిదేవుడు, ఇలా దేవుళ్ళు అని చెప్పేసి మనం నమ్ముతూ ఉంటాం కదా. సో అది నల్లని మేఘాలు వానదేవుడు. నల్లని మేఘాలు, మేఘాలు నల్లంగా ఉంటే వర్షాలు కురుస్తూ ఉంటాయి ఎక్కువగా. మరి తెల్లగా ఉంటే తెల్లని మేఘాలు వర్షాలు అనేవి ఉండవు, దాంట్లో నీరు ఉండదు తెల్లని మేఘాలలో, అందుకని వర్షం అనేది పడదు. సల్లంగా కురవాలి. ఈ నల్లని మేఘాలు చల్లబడితే అప్పుడు మనకి వర్షం అనేది కురుస్తుంది. నీటి ఆవిరే కదా మేఘంలో ఉండేది, ఆ నీటి ఆవిరి చల్లబడ్డప్పుడు వర్షంగా మారుతుంది. కాబట్టి సల్లంగా కురవాలి అని చెప్తున్నాం. తూర్పు దిక్కున వానదేవుడా, తుల్లి తుల్లి కురవాలి వానదేవుడా. తూర్పు దిక్కున ఈ వర్షం తుల్లి తుల్లి పరవశించి ఒళ్ళు మరిచి కురవాలి అని చెప్పేసి వానదేవుని కోరుకుంటున్నాం. చాటంతా మబ్బు పట్టి వానదేవుడా, మాకు వర్షంగా మారాలే వానదేవుడా. చాటంతా మబ్బు పట్టి, చాటంతా అంటే పిల్లలకి చాలా పెద్ద అర్థం. చాట చిన్న సైజు మనకు పెద్దోళ్ళు అనుకుంటాం కానీ చాటంతా మబ్బు పట్టాలి అని ఇలా చెప్తూ ఉంటారు. సో <clears throat> మనకి చాటంతా మబ్బు పట్టి వర్షంగా మారాలి అనేది మనం అనుకుంటున్నాం. అదేవిధంగా చుక్క చుక్క నీరు చేరి వానదేవుడా మాకు ఆసరవ్వాలి వానదేవుడా. ఈ చుక్క చుక్క నీరు చేరి మొత్తం కూడా అది వర్షంగా మారుతుంది. వర్షం అనేది వరద అవుతుంది. వరద అనేది మాకు ఆసర అవుతుంది ఈ నీళ్ళు అంటారు. చుక్క చుక్క నీరు చేరడం వల్ల ఆసర అవుతుంది. ఆసర అవ్వాలి. ఆసరా అంటే అర్థం ఏంటిది అంటే సపోర్ట్, మద్దతు అని అర్థం. సపోర్ట్, ఊతం. ఇప్పుడు కడుపులో ఏమో ఆసర లేదారా నీకు అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు ఏం తినకపోతే. సో అలా ఆసరా అంటే మన బతకడానికి కావాల్సిన సపోర్ట్ కావచ్చు, నిలబడటానికి కావాల్సిన సపోర్ట్ కావచ్చు, ఏదైనా ఆసరా. మన ముసలోళ్ళు నడవడానికి ఎక్కువగా కష్టపడుతుంటారు. వాళ్ళకి సపోర్ట్ కోసం, ఆసరా కోసం ఏం చేస్తూ ఉంటారు? కర్ర పట్టుకొని నడుస్తూ ఉంటారు. అట్లనే ఈ నీరు అనేది మనకు ఆసరాగా నిలుస్తుంది. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు మనకి ఏం కావాలి? నీరు అనేది అవసరం. నీరు లేకపోతే మనం బతకలేం. సో అన్ని రకాల కార్యక్రమాలకి, తినడానికి, పడుకోవడానికి, మన వండుకోవడానికి, స్నానం చేయడానికి, మొహం కడుక్కోవడానికి, ప్రతి తాగడానికి అన్నిటికీ నీళ్ళు కావాలి. కాబట్టి మాకు ఆసరాగా ఉండాలి, ఉంటుంది నీరు అని చెప్తే అంటున్నారు. మా ఊరి కుంటల్లు వాన దేవుడా మత్తడై దున్కాలే వాన దేవుడా. మా ఊరి కుంటలన్నీ మత్తడై దునకాలే వానదేవుడా అని చెప్పేసి అంటారు. మత్తడై దునకాలే. రైట్. మా ఊరు కుంటలు, మత్తడి అంటే అర్థం ఏంటంటే అలుగు అని అర్థం. కుంటలు అంటే అర్థం ఏంటంటే ఒక చెరువులు అనమాట. చెరువు కంటే చిన్నదాని కుంట అంటాం. పెద్ద సైజులో ఉంటే చెరువు అంటాం. చెరువులాగానే ఉంటుంది. మరి లోతట్టు ప్రాంతంలో ఉండి మరి దానికి ఒక కట్ట ఉంటుంది. మరి అది నిండితే పోరిపోవడానికి ఒక అలుగులాగా ఉంటుంది. దాని నుంచి నీళ్ళు అనేవి రావడానికి పోవడానికి దారి ఉంటుంది. దీన్ని కుంట అని అంటాం. ఈ కుంటలన్నీ చిన్న సైజులో ఉంటాయి అన్నమాట. కుంటలన్నీ నిండి మత్తడై దునకాలి. అలుగు మీద నుంచి వర్షం వాన నీరు పోతే దాన్ని మత్తడై దునుకుతుంది, అలుగులు పారుతుంది అని అంటాం. చెరువులన్నీ నిండాలి వానదేవుల. ఈ కుంటలు నిండి కుంటల నుంచి చెరువులోకి నీళ్ళు రావచ్చు. కొన్నిసార్లు చెరువుల నుంచి నిండి కుంటల్లోకి నీరు కూడా పోవచ్చు. ఏ విధంగా జరిగినా మనకి కుంట అనేది చిన్న సైజు చెరువు అని చెప్పుకోవచ్చు. ఈ చెరువులన్నీ నిండాలే వానదేవుడా, అలుగులై పారాలే వానదేవుడా అని చెప్పుకుంటాం. చెరువులన్నీ నిండాలి, మనకు అలుగులై పారాలి అని చెప్తున్నారు ఇక్కడ మనకి. రైట్. దీని నెక్స్ట్ పేజీలో ఏముందో చూద్దాం ఒకసారి. పెద్దలంతా కలిసి వానదేవుడా కాలువలు తవ్వాలే వానదేవుడా, బీడు భూములన్నీ వానదేవుడా బిరానా తలవాలే వానదేవుడా. పెద్దలంతా కలిసి వానదేవుడా కాలువలు తవ్వాలి. ఈ వచ్చినటువంటి నీళ్ళని, చెరువులన్నీ అలుగుపోసి వచ్చినటువంటి నీళ్ళని మరి కాలువలు తవ్వి దూరంగా ఉన్నటువంటి, సపోజ్ ఇక్కడ చెరువు ఉందనుకోండి, ఈ చెరువు నుంచి దూరంగా ఉన్నటువంటి ఈ పంట పొలాలకి ఈ నీరు రావాలి, ఈ నీరు రావాలి అని చెప్పేసి అనుకుంటే ఈ కాలువ నుంచి ఈ విధంగా నీళ్ళు రావాలంటే కాలువ తవ్వితేనే నీళ్ళు అనేది వస్తుంది. కాబట్టి పెద్దలంతా కలిసి ఇటువంటి నీళ్ళ రావడానికి కావాల్సినటువంటి కాలువలు తవ్వాలి. సో అన్ని వైపులా లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని వైపులా దూరంగా ఉన్నటువంటి అన్నిటికీ ఈ విధంగా కాలువలు తవ్వేసి అన్ని పంటలకి పంటలు పండడానికి ఈ విధంగా తవ్వాలి అని చెప్పేసి అంటారు. కాలువలు తవ్వాలి పెద్దలందరూ కలిసి. బీడు భూములన్నీ వానదేవుడా బీరాన తడవాలి వానదేవుడా. బిరానా, బిరానా అంటే వెంటనే తొందరగా తడవాలి అని అర్థం అనమాట. రైట్, ఇప్పుడు మనము తర్వాత పేజీలో ఉన్నటువంటి గేయానికి వెళ్ళిపోదాం. సో ఇది పడావు భూములన్నీ వానదేవుడా పంట చేలవ్వాలి వానదేవుడా. పడావు భూములన్నీ వానదేవుడా పంట చేలవ్వాలి వానదేవుడా. పడావు భూములన్నీ కూడా ఏం కావాలి? పంట చేలు కావాలి. పడావు అంటే అర్థం ఏంటంటే వాడకుండా వదిలేసిన, కొన్ని రోజులు వాడకుండా వదిలేసినటువంటి భూములన్నీ కూడా మరి ఖరాబ్ అయిపోయి వాడకపోతే ఆ విధంగా ఉంటాయి. దాన్ని మనం పడావు అని చెప్పేసి అంటాం. ఉదాహరణకు ఒక ఇల్లు అయినా సరే కొంతమంది ఇక్కడ కూలి నాలి దొరకట్లేదని ఊర్లు వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. అలా తాళం వేసి ఉన్నటువంటి ఇల్లు 4 రోజులు, ఒక వారం రోజులు వాకిలి ఊడకుండా ఉంటే ఆకులన్నీ రాలిపోయి అదో రకంగా శిథిలమై పాడైపోయినట్టు కనిపిస్తూ ఉంటుంది. దాన్ని మనం పడావు పడటం అంటాం. ఈ పడావు పడటం అనేది భూములైనా పడావు పడతాయి, అదేవిధంగా ఇల్లు అయినా పడావు పడుతుంది. అట్లా భూమి పంట వేయకుండా 4-5 సంవత్సరాలు పంట వేయకుండా వదిలేస్తే ఏ విధంగా ఉంటుంది అంటే పడావు భూమి అవుతుంది. దాన్ని బీడి భూమి అని కూడా పిలుస్తూ ఉంటారు. అట్లాంటి పడావు భూములన్నీ మళ్ళీ పంట చేలు కావాలి అంటున్నారు. ఎందుకు పంట చేలు కావాలి అంటే అవన్నిటికి నీళ్ళు వస్తే అప్పుడు అవన్నీ ఆటోమేటిక్గా పంట చేలుగా మారిపోతాయి. వర్షం పడి నీళ్ళు వస్తే పడావు భూములన్నీ పంట చేలు అయిపోతాయి. వానదేవుడా వర్షం రావాలి అని కోరుకుంటున్నారు. 12 పరగణాల వానదేవుడా చేలన్నీ తడవాలి వానదేవుడ. 12 పరగణాలు. పరగణ అంటే అర్థం ఏమిటంటే భూమి యొక్క ఒక భాగము. ఒక జిల్లాలో కొన్ని పరగణాలు ఉంటాయి. మన ఇప్పుడు జిల్లాలో మండలాలు ఉంటాయి. అదేవిధంగా మండలాల కంటే ఇంతకుముందు పెద్దగా తాలూకాలు ఉండేవి. తాలూకా కంటే కొంచెం పెద్ద భాగాన్ని పరగణ అనే వాళ్ళు. కొన్ని పరగణాలు కలిసి ఒక జిల్లా ఏర్పడేది. సో అట్లాంటి పరగణ అనేటువంటిది భూభాగం యొక్క పేరు అనమాట. జమీన్లో ఒక భాగం అని చెప్పి హిందీలో అర్థం వస్తుంది. అదేవిధంగా మరి జిల్లాలో ఒక భాగం అని కూడా చెప్పుకుంటాం. ఇట్లాంటి అంటే చుట్టుపక్కల అన్ని పరగణాల్లో కూడా చేన్లన్నీ తడవాలి వానదేవుడు అంటారు. మన దగ్గరే కాదు వర్షం పడేది, చుట్టుపక్కల ఉండే అన్ని పరగణాల్లో కూడా వర్షం పడాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు. 12 పరగణాల వానదేవుడా చేలన్నీ తలవాలి వానదేవుడా. మూన్నాళ్ళు ఎదగాలి వానదేవుడా ఎన్నుళ్ళు వేయాలి వానదేవుడా. మూన్నాళ్ళు ఎదగాలి వానదేవుడా, ఎన్నుళ్ళు వేయాలి. ఎన్నుళ్ళు అంటే అర్థం ఏంటంటే కంకులు అని అర్థం. సో అంటే ఇప్పుడు వరి మనకు వడ్లు పండే ముందు ఆ కంకులు వేస్తుంది కదా, లేత లేత కంకులు, అవి గ్రీన్ కలర్లో ఉంటాయి ఆ కంకులు వడ్లు. ఇంకా దాన్ని ఇట్లా పట్టుకుంటే పాలు కారుతూ ఉంటాయి అనమాట. సో ఆ గిల్లితే అట్లాంటి కంకులు అనమాట, వాటిని ఎన్నులు అంటారు. ఆ ఎన్నులు వేసిన తర్వాతనే మనకు వడ్లు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ ఎన్నులు వేయటము అనేది కావాలి, వెన్నులు వేయాలి. 3 నాళ్ళు ఎలగాలి, 3 కాలాల్లో కూడా పంటలు పండాలి, ఎన్నులు వేయాలి. 12 ధాన్యాలు వానదేవుడా పంట చేలో పండాలి వానదేవుడా.
12 ధాన్యాలు అంటే 12 రకాల ధాన్యాలు. ఈ వడ్లైతే ఏంటి, పెసలైతే ఏంటి, కందులు, మినుములు, బొబ్బర్లు, అలసిందలు, మరి మిర్చి, పత్తి, మీ ఇష్టం ఏదంటే అది, అన్ని రకాల ధాన్యాలు పండాలి అని అర్థం అనమాట. అక్కడ 12 రకాలనే కాదు, అనేక రకాల ధాన్యాలు పండాలి ఓ వానదేవుడా, ఈ పంట చేలో పండాలి అని చెప్పి కోరుకుంటున్నాం. గుమ్ముళ్ళు నిండాలే వానదేవుడా, భాగ్యాలు కలగాలి వానదేవుడా. గుమ్ముళ్ళు నిండాలి. గుమ్మి అంటే అర్థం ఏంటిదని మీకు చెప్తాను. పూర్వకాలంలో వడ్లు నిల్వ చేసుకునేందు వరకు ఒక ఇంటి బయట ఒక ఆకారం ఉండేది. ఒక రాళ్ళు పెట్టేసి ఈ రాళ్ళ మీద ఒక బేస్ ఏర్పాటు చేసి దీనిపైన హైట్లో ఈ విధంగా గుమ్మి అనేది కట్టేవాళ్ళు. తడకతో గుండ్రంగా చుట్టిల్లు లాంటిదన్నమాట. చుట్టి దీనికి పేడతో పూసేసి, పేడ మట్టి కలిపి పూసేస్తే వర్షంలో తడవకుండా ఉంటుంది. దాని ఫోటో మీకు చూపిస్తే మీకు క్లియర్గా తెలుస్తుంది. ఆ ఫోటో మీకు నేను ఇప్పుడు తర్వాత చూపిస్తాను. సో గుమ్ముళ్ళు నిండాలి వానదేవుడా, భాగ్యాలు కలగాలని అన్నారు. గుమ్ములో ఈ ధాన్యం అంతా గుమ్మిలో నిల్వ చేసుకుంటారనమాట. నిల్వ చేసుకుంటారు, భాగ్యం అనేది మనకు కలుగుతూ ఉంటుంది. భాగ్యం అసలే భాగ్యం అంటే సంపద అని అర్థం అనమాట. అదేవిధంగా పేద సాద బతకాలి వానదేవుడా, గొడ్డు గోద బతకాలి వానదేవుడా. పేద సాద అందరూ కూడా బతకాలి, గొడ్డు గోద బతకాలి. గొడ్డు గోదకు కూడా మనకి పేద సాద అంటే బీదవాళ్ళు, సాదవాళ్ళు, భూమి లేని వాళ్ళందరూ కూడా బతకాలి. మరి గొడ్డు గోద కూడా బతకాలి అంటే గొడ్లు పశువులు కూడా మరి పచ్చగడ్డి తింటా ఉంటే వర్షం కలిస్తే పచ్చగడ్డి బలంగా ఉంటుంది. ఎంత ఎండుగడ్డి వేసినప్పటికీ కూడా పచ్చగడ్డి తింటేనే అవి చాలా చక్కగా ఉంటాయి ఆరోగ్యంగా. మరి గొడ్డు గోద బతికితేనే మనకు వ్యవసాయం చేయడానికి ఉపయోగపడతాయి. పాలిస్తూ ఉంటాయి కాబట్టి ఆ పాలు మరి అమ్ముకోనైనా బతుకుతూ ఉంటారు కొంతమంది. సో కూలి నాలి దొరకాలి వానదేవుడా, అందరికీ కూలి దొరకాలి, నాలి దొరకాలి. కూలి నాలి అంటే పనులు దొరకాలని అర్థం. వ్యవసాయ పనులు ఎలా దొరుకుతాయి, ఎప్పుడు దొరుకుతాయి అంటే వర్షం పడితేనే, రైతులు పంటలు పండిస్తేనే కూలి నాలుగు దొరుకుతుంది. కాబట్టి వెతలన్నీ తీరాలి వానదేవుడు. వెతలు అంటే బాధలు అని అర్థం. ఈ బాధలన్నీ తీరాలి, అందరికీ కూలినాలు దొరకాలి, బాధలు తీరాలి. వర్షం పడి పంటలు పండితేనే కూలినాలు దొరుకుతుంది. మరి విత్తనాలు వేయడానికి కానీ, కలుపు పీకటానికి కానీ, తర్వాత పంట కోయడానికి, కోత కోయడానికి, కుప్ప నూర్చడానికి, శనక్కాయ పీకడానికి, కాయ తెంపడానికి, మిరపకాయ తోట ఏరడానికి, మరి పత్తి తీయడానికి, వీటన్నిటి కూడా కూలి నాలి కావాలి. వాళ్ళకు కూడా ఇన్ని ఇన్ని పనులు దొరుకుతాయి కాబట్టి కూలి నాలు దొరకాలి అంటాను. వలస పోయినోళ్ళంతా వాన దేవుడా ఊళ్ళకు రావాలి వాన దేవుడా. ఈ వలస పోయిన వాళ్ళంతా కూడా ఊళ్ళకు రావాలి అని చెప్పేసి అంటా ఉన్నారు. ఎప్పుడు వస్తారు వలస పోయిన వాళ్ళందరూ ఊళ్ళకి? ఊళ్ళో వర్షాలు పడి పంటలు పండుతున్నాయి కాబట్టి మన పంటలు మనం పండించుకోవచ్చు. మరి మరి పట్నం పోయి పని చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇక్కడ మనకు పని దొరుకుతుంది కాబట్టి ఇక్కడే బతకొచ్చు అని అందరూ కూడా వస్తారు. అట్లా ఆ విధంగా వర్షాలు పడాలి దేవుడా అని చెప్తున్నాడు. బతుకులన్నీ మారాలే వానదేవుడా, సౌభాగ్యం అందాలే వానదేవుడా. ఇట్లా మా బతుకులన్నీ మారిపోవాలి వానదేవుడా, మాకందరికీ సౌభాగ్యము సిరి సంపదలు కలగాలి వానదేవుడా అని దేవుణ్ణి మొక్కుతూ పాడుతున్నటువంటి పాట ఇది, గేయము. సో మీకు అందరికీ పాడటం వచ్చిందని చెప్పేసి అనుకుంటాను. సో ఒకసారి అర్థాలు చూద్దాం. ఇక్కడ మత్తడి అంటే అర్థం ఏంటిది? అలుగు. బిరానా అంటే తొందరగా. పడావు వాడకుండా వదిలేసిన.
ఎన్నుళ్ళు కంకులు, పరగణ జిల్లాలో ఒక భాగం, జమీన్లో ఒక భాగం అని కూడా అంటాం. గుమ్ముళ్ళు ధాన్యం నిల్వ చేసేటువంటి చుట్టిల్లు భాగం. మీకు గుమ్ముళ్ళు చూపిస్తాను కదా, సో ఇవి గుమ్మి అన్నమాట. సో ఇక్కడ చూడండి, గుమ్మి అంటే ఒకటి, గుమ్ములు అంటే మూడు అనమాట. ఇక్కడ మూడు గుమ్ములు వరుసగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, కింద కొంచెం హైట్లో మనకి ఈ దిమ్మెలు లాంటి రాళ్ళు లాంటివి పెట్టారు. కింద ఒక కర్రలతో బేస్ ఏర్పాటు చేశారు. పైన దానికి మళ్ళీ పూత పూసేశారు. ఇక్కడ పేడ మట్టితో కలిపి వలుకుతో పూత పూసారు. ఇక్కడ చూడండి, వెదురుతో అల్లినటువంటివి ఇవి. పైన తడవకుండా కప్పు ఏర్పాటు చేశారు. ఇదొక గుమ్మి, ఇదొక గుమ్మి, ఇదొక గుమ్మి, మూడు గుమ్ములు. ఇది ఒక రకమైనటువంటి గుమ్మి. ఇది వేరే ప్రాంతాల్లో కలకత్తా ఆ టైప్లో ఉంటుందన్నమాట. సో మనకి వేరే స్టేట్లో అది. సో మనకైతే గుమ్ములు ఈ రకంగా ఉన్నాయి. నేను కూడా చిన్నప్పుడు మా ఇళ్ళలో చూశాను. మా నాయనమ్మ గారి ఇంట్లో, మా అమ్మమ్మ గారి ఇంట్లో కూడా గుమ్మి ఉండేది. సో ఇది చూడండి, పేడతో పూసింది. ఇది వెదురుతో అల్లింది, క్లియర్గా తెలుస్తుంది. కొంత ఎత్తులో అయితే పెట్టారు. ఎందుకు ఎత్తులో పెట్టారంటే భూమిలోంచి పందికొక్కులు, ఎలుకలు వచ్చేసి ధాన్యాన్ని కొట్టకుండా ఉండడం కోసం కొంత ఎత్తులో అయితే పెట్టారు. అదేవిధంగా పైన తడవకుండా కప్పు అయితే వేశారు. సో చూడండి, పైన కప్పు, వర్షం వస్తే తడవకుండా ఉండటానికి కొంత హైట్. దీన్ని ధాన్యం నిల్వ చేసేటువంటి ప్రోగ్రామ్ ఇది. ఇది గుమ్మి అని చెప్పేసి పిలుస్తూ ఉంటాం. సరేనా పిల్లలు? అండ్ మరి ఈ గుమ్మి ఎంత ఎత్తు ఉండేది చూద్దాం ఇప్పుడు ఒకసారి. మనిషి కంటే ఎత్తు హైట్ ఉండేది, 6 అడుగులు ఎత్తు, 8 అడుగులు ఎత్తు ఉండేటివి అనమాట. ఇట్లా గుమ్ములు చూడండి, మనిషి ఎంత ఎత్తున్నాడు, ఈ గుమ్మి ఎంత ఎత్తున్నది. దీన్ని గుమ్మి అని చెప్పేసి పిలుస్తూ ఉంటాం. చాలామంది ఈ గుమ్మిని చూసి ఉండరు, అందుకోసం మీకు చూపించడం కోసం పెట్టాను. అండ్ గుమ్మే కాకుండా ఇంటి లోపల ధాన్యాన్ని నిల్వ చేసుకోవడం కోసం గాదెలు ఉండేవి. గాదె, సో ఇది కూడా గాదె అనమాట. సో నా చెస్ట్, నా ఛాతి వరకు ఉండేది, నా భుజాల వరకు ఎత్తు ఉండేది. మా ఇంట్లో ఉండేది. ఇప్పటికీ మా ఇంట్లో ఒకటి ఉంది, మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో. నేను ఈసారి మీకు పోయినప్పుడు వీడియో తీసి చూపిస్తాను, దాని పక్కన నిలబడి ఫోటో తీసి సెల్ఫీ ఒకటి పెడతాను నేను మీకు నెక్స్ట్ పాఠంలో చెప్పుకుందాము. సో ఇంత ఇంత వెడల్పుగా ఉండేటువంటి మట్టి పాత్రలు, ధాన్యాలు, రకరకాల ధాన్యాలు నిల్వ చేసుకోవడానికి అప్పలు చేసినా దాన్ని ఎండబెట్టేవాళ్ళు. మరి సజ్జలు, జొన్నలు అందులో ఉండే, లేకపోతే బియ్యం అందులో ఉంటే మరి వాటిని శుభ్రం చేయడానికి అందులో పెద్దవాళ్ళు పట్టరు కాబట్టి చిన్నపిల్లలు అందులో దింపి శుభ్రంగా దాన్ని ధాన్యం అంతా ఎత్తేసి వాడుకున్నప్పుడు అడుక్కు వచ్చినప్పుడు దాన్ని శుభ్రంగా కడగడానికి చేసేవాళ్ళు అనమాట. శుభ్రంగా తూడ్చి పెట్టేవాళ్ళు, ఊడ్చి ఎత్తిపోసేవాళ్ళు. సో ఇది మన గాదె యొక్క ప్రోగ్రామ్. గాదె అంటే ఏంటనేది. సో గాదెలు, గుమ్ములు అనేవి మీకు తెలియదు కాబట్టి మీకు చూపిస్తున్నాను. సరేనా పిల్లలు? రైట్. ఇంకా మనం చూసినట్లయితే నెక్స్ట్ ఇప్పుడు మనం మన పాఠం గేయం పాఠం వెనకాల కృత్యాలు ఉన్నాయి కదా, అవి చూద్దాం. సో వినండి, ఆలోచించి చెప్పండి. ఈ వినండి ఆలోచించి చెప్పడంలో వానలు కురవాలే వానదేవుడు అనే పాఠానికి అభినయం చేయండి అని అన్నారు. మీరు గేయం పాఠం నేను నేర్పించాను, అభినయం అనేది మీ పిల్లల దగ్గర అదేవిధంగా మీ టీచర్స్ దగ్గర నేర్చుకోండి. అభినయం వాళ్ళు చక్కగా అభినయం చేసి చూపిస్తారు, దాని ప్రకారం మీరు చేయండి. ఎందుకంటే మీరు అభినయం చేసేది నేను చూడలేను కాబట్టి. అండ్ వాన పడుతుంటే ఏం చేస్తారు, ఏం చేయాలనిపిస్తుంది? వాన పడుతుంటే ఏం చేస్తారు మీరు?
మీరు చాలామంది సరదాగా చెప్పుకున్నాం కదా మనం ఆల్రెడీ, వాన వాన వల్లప్ప, వానలు వాకిలి తిరుగు చెల్లప్ప అనేటువంటి ఆటలు ఆడుకుంటారు. అదేవిధంగా చాలా రకాల ఆటలు, కాగిత పడవలు చేసుకొని వాడుకోవటము, ఇవన్నీ మీరు చేస్తారు కదా. ఇంకా ఏం చేయాలనిపిస్తుంది అంటే వేడివేడిగా చాలా రకాలైనటువంటి తినాలనిపిస్తుంది మీకు. పకోడీలు లేకపోతే మిర్చి బజ్జీలు ఇవన్నీ కూడా తినాలనిపిస్తుంది కదా. సో నేను కూడా చిన్నప్పుడు ఇలానే తినేవాడిని. అదేవిధంగా ఈ వర్షం పడేటప్పుడు మంగళం పెంక అని ఉండేది. దాని మీద మా నాయనమ్మ గారు ఏం చేసేదంటే ఒక కుండ ఉంటుందన్నమాట. కుండ పగిలిపోతే, సగం పగిలిపోతే దాన్ని ఒక పెంక ఈ విధంగా ఉండేది. సో దీంట్లో చిన్న జొన్నలు పేలాలు వేయించి ఇచ్చేవారు అనమాట. అలా వర్షం పడుతుంటే వేడివేడిగా జొన్న పేలాలు వేయించి ఇస్తే వాటిని తింటూ ఉంటే ఎంతో ఆనందంగా ఎంతో సంతోషంగా ఉండేది. చాలా టేస్టీగా ఉండేవి అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి జొన్న పేలాలని వర్షం పడినప్పుడు, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం తర్వాత కృత్యము ధారాళంగా చదవండి, అర్థం చేసుకుని చెప్పండి, రాయండి అని ఉంది. గేయంలోని ప్రాస పదాలు రాయండి అన్నారు. ప్రాస పదాలు అంటే అర్థం ఏమిటి? ప్రాస పదాలు అంటే అర్థం ఏమిటంటే ఇవి మన కురవాలే నిండాల ఉదాహరణకు ఇచ్చారు. చివరి అక్షరము ప్రతిసారి రిపీట్ అవుతూ ఉంటే దాన్ని ప్రాస అని చెప్పేసి అంటారు. అంటే మళ్ళీ మళ్ళీ వస్తుందన్నమాట. ఇక్కడ మన గేయంలో కూడా వానలు కురవాలే వానదేవుడా, వర్షేలు పండాలే పండాలే, కురవాలే పండాలే నిండాలే, ఇవన్నీ కూడా ప్రాస పదాలు అన్నమాట. కొన్ని కొన్ని పాటల్లో కూడా, సినిమా పాటల్లో కూడా మీకు ప్రాస పదాలు వస్తూ ఉంటాయి కదా. గోదారి గట్టుంది, గట్టు మీన చెట్టుంది, చెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది. గోదారి గట్టుంది, గట్టుమైన చెట్టుంది, చెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది. చూడండి, గట్టుంది, చెట్టుంది, పిట్టుంది, ఏముంది, ఇవన్నీ నింది ఇంది అని చివరిలో వచ్చాయి. దాన్ని అలా రావడాన్ని మనం ప్రాస అని అంటాం. ఒకే శబ్దము మళ్ళీ మళ్ళీ రిపీట్ అయితే, మళ్ళీ మళ్ళీ వస్తే దాన్ని ప్రాస అని అంటాం. ఆ జెర్రి మర్రి తొర్రలో బిర్ర బిగుసుకొని ఉన్నది. జెర్రి మర్రి తొర్ర బిర్ర ఇవన్నీ కూడా ప్రాస పదాలు. అదేవిధంగా మన గేయంలో కూడా ఇప్పుడు ప్రాస పదాలు ఉన్నాయి. ఆ ప్రాస పదాలు ఏంటో ఇక్కడ మనం ఉదాహరణకి ఇచ్చాడు. ఇప్పుడు మనం ఇక్కడ రాయాలన్నమాట. సో మీ పుస్తకంలో ఉన్నాయి కాబట్టి ఆ గేయంలో చూసి మనం రాద్దాం. ఇప్పుడు ఒకసారి కురవాలే పండాలే, నిండాలే పండాలే, మారాలే ఆసరవ్వాలే, దుంకాలే నిండాలే, దుంకాలే పారాలే, తవ్వాలే తడవాలే, తడవాలే ఎదగాలే, వేయాలే కలగాలే, దొరకాలే బతకాలే, రావాలే, మారాలి. రైట్. సో ఇట్లా ఇంకా ఉంటే ఇంకా కూడా మీరు రాయొచ్చు. ఇవి ప్రాస పదాలు అంటాం. సరేనా? ఇప్పుడు దీంట్లో మనకు ఇంకొకటి ఇచ్చాడు, పాఠం చదవండి, ఒత్తు పదాల కింద గీత గీయండి అన్నాడు. సో నేను ఇక్కడ గీతలు గీస్తున్నాను ఒత్తు పదాల కింద, మీరు కూడా మీ పుస్తకంలో గీసుకోండి. వానల్లు, నల్లాని, సల్లంగా, దిక్కున, తుల్లి తుల్లి, మబ్బు పట్టి, వర్షంగా, చుక్క చుక్క, ఆసరవ్వాలే, కుంటళ్ళు, మత్తడై, చెరువులన్నీ. రైట్. ఇక్కడ ఇది మొదటి పేజీలో ఉన్నటువంటి గేయంలో నేను ఇక్కడ ఒత్తు పదాల కింద గీత గీశాను. ఇప్పుడు మనం రెండో పేజీకి వెళ్ళిపోదాం. రెండో పేజీలో పెద్దలంతా, తవ్వాలే, భూములన్నీ, తడవాలి. ఇక్కడ చూడండి 4 వచ్చేసినాయి కదా, ఈ 4 ఒత్తు పదాలు. ఇక చివరి పేజీలో చాలా ఉన్నాయి, చూద్దాం ఒకసారి. భూములన్నీ, చేలవ్వాలి, 12, చేలన్నీ, మూన్నాళ్ళు, ఎన్నుళ్ళు, 12, ధాన్యాలు, చేల్లో, గుమ్ముళ్ళు, గొడ్డుగోద, వెతలన్నీ, వలసబోయినోళ్ళంతా, ఊళ్ళకు, బతుకులన్నీ, సౌభాగ్యం అందాలి. సో ఇవి ఒత్తు పదాలు ఉన్నటువంటి పదాలు, ఒత్తులు ఉన్నటువంటి పదాలు. వీటన్నిటి కూడా మీరు గీతలు గీయండి, వాటిని పలకడం నేర్చుకోండి, చదవడం నేర్చుకోండి, రాకపోతే ఉపాధ్యాయుల్ని అడగండి. సరేనా పిల్లలు? మరి ఇప్పుడు నెక్స్ట్ కృత్యం చూద్దాం. గేమ్ ఆధారంగా కింది పదాలను జతపరిచి రాయండి. జతపరిచి రాయండి. మొదటిది నల్లనికి, ఇక్కడ మేఘానికి జతపరిచారు వీళ్ళు. ఈ జతపరిచి ఏం చేశాడు, ఈ రెండింటిని ఇక్కడ పక్క పక్కన రాశారు, నల్లాని మేఘాలు వానదేవుడా అని. సో ఈ నల్లానికి మేఘానికి ఇట్లా బాగా గుర్తుపెట్టేసి నల్లాని మేఘాలు రెండు పక్క పక్కన రాశారు. అదేవిధంగా మనం తర్వాత పదాలకు చేయాలి. చుక్క చుక్క, చుక్క చుక్క నీరు ఏరి వానదేవుడా అన్నారు కదా. సో ఇక్కడ చుక్క చుక్క అనేటి దానికి ఈ విధంగా మనం గీత గీసేసి తర్వాత ఈ రెండు పదాలని ఏం చేయాలి, మనం పక్క పక్కన రాయాలి. చుక్క చుక్క నీరు చేరి. రైట్. నెక్స్ట్ చాటంతా, చాటంతా మబ్బు పట్టి వానదేవుడా వర్షంగా మారాలి వానదేవుడా అనుకున్నా కదా. సో ఈ చాటంతని ఈ మబ్బు పట్టిని రెండింటిని పక్క పక్కన చేర్చాం. రైట్. నెక్స్ట్ ఏంటిది, పేద సాద, పేద సాద బతకాలి వానదేవుడా అన్నారు కదా, పేద సాద బతకాలి. సో ఈ రెండింటిని మళ్ళీ మనం పక్క పక్కన రాయాలి, పేద సాద బతకాలి. రైట్.
ఇంకా రెండు ఉన్నాయి. ఈ రెండింటిని మీరు సొంతంగా రాయండి. 12 ఉంది కదా, 12కి ఏది కలపాలి? ఇంకా రెండు పదాలు ఉన్నాయి, పరగణాలు నిండాలి, అట్లనే గుమ్ములు, గుమ్ములకి పరగణాలు నిండాలి. ఏది కరెక్టో మీరు చూసి వాటిని చక్కగా నేను రాసినట్టుగానే పక్క పక్కన ఇటు రాసేసి రాయండి. సరేనా పిల్లలు? ఇది మీకు వర్క్ అనమాట. రైట్, వర్క్ చేసేసి మనకి ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను ఏం చేస్తున్నానంటే telegram group links పెడుతున్నాను. సో ఏ క్లాస్ వాళ్ళు ఆ క్లాసులో చాలా జాయిన్ అవ్వండి. అన్ని క్లాసులకు telegram groups సపరేట్గా ఉంటాయి. మీరు చేసినటువంటి హోంవర్క్ అందులో పెట్టేసేస్తే నేను చూస్తాను అప్పుడప్పుడు. సరేనా పిల్లలు? చూసేసి మీకు కావాలంటే రేదిద్ది కూడా ఇస్తాను. రైట్, మరి ఈ వీడియోలో మనము ఇంతతో ఆపేసుకుందాం. తర్వాత నెక్స్ట్ రెండు వీడియోలో వచ్చేస్తే ఆ రెండు వీడియోస్లో మీకు పాఠం అనేది అయిపోతుంది. సో మొత్తానికి ఈరోజు మిగిలిన రెండు వీడియోస్ కూడా ఈరోజు పెట్టేస్తున్నాను. సో 3వ తరగతి తెలుగు మొదటి పాఠం అనేది ఈరోజు అయిపోతుంది. సో రైట్ పిల్లలు, సో ఈ వీడియో ఏంటంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల నేను కనపడకుండా, నేను కెమెరా ముందుకు రాకుండా చేయడం జరిగింది. సో తర్వాత వీడియోస్లో నేను కెమెరా ముందుకు వచ్చేసి చేస్తాను. సో ఈ లెసన్, ఈ రెండు పాఠాల వరకు మాత్రం ఇదే విధంగా ఉంటుంది. సరేనా పిల్లలు? రైట్, don't worry, మీ అందరితో మాట్లాడుతూనే ఉంటాను. సో రైట్, చాలా చక్కగా ఇంతవరకు ఫాలో అయ్యారు, మీకు అందరికీ ధన్యవాదాలండి. అదేవిధంగా తెలంగాణ నుండి ప్రాథమిక పాఠశాల విద్యార్థులందరికీ చేరే విధంగా వీడియోని షేర్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కామెంట్స్ పెడుతుంటే నేను చదువుతూ ఉంటానండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలని అనుగుణంగా నేను కొంచెం ఇంప్రూవ్మెంట్ చేయడానికి ఉపయోగపడతాయి. సో మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you very much అండి. రెగ్యులర్గా నేను అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. Thank you very much. Have a good day. Jai Hind.